వినియోగదారులు తమ హక్కులపై అవగాహన ఏర్పరచుకోవాలని ప్రిన్సిపల్ పరశురామయ్య అన్నారు. వినియోగదారుల హక్కులు, సైబర్ నేరాలపై ఆస్రా ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని మండలంలోని వెన్నెలవలస జవహర్ నవోదయ విద్యాలయంలో వినియోగదారుల హక్కులు, బాధ్యతలు మరియు సైబర్ నేరాలపై బుధవారం అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Assistant Controller Legal Metrology S Visweswararao, Drugs Control Srinivas, Food Safety Officer K Venkataratnam, Civil Supply అధికారి రమణ, పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ బి హైమవతి పాల్గొని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆస్రా ద్వారా జిల్లాలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. వినియోగదారులు మోసపోకుండా ఉండటానికి తమ వంతు కృషి చేస్తున్నామని తెలిపారు. వినియోగదారుడు కొనే ప్రతి వస్తువుపైన కొన్ని హక్కులు ఉంటాయని, ఆ విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలని సూచించారు. ఆరోగ్యవంతమైన, న్యాయమైన, స్థిరమైన జీతం వైపు ముందడుగు వేయాలన్నారు. మోసపూరిత చర్యలు లేకుండా ముందుకు సాగాలని, సైబర్ క్రైమ్కు దూరంగా ఉండాలని వివరించారు. ఇటీవల పెరుగుతున్న ఆన్లైన్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తం కావాలన్నారు. సైబర్ క్రైమ్ వలలో చిక్కకుండా జాగ్రత్తలు వహించాలని సూచించారు. ఆస్రా సభ్యులు, ఉపాధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ గేదెల ఇందిరాప్రసాద్, సీనియర్ అడ్వకేట్ సభ్యులు కట్టా పార్థసారథి మరియు జవహర్ నవోదయ విద్యాలయం వైస్ ప్రిన్సిపల్ బేతనస్వామి, ఉపాధ్యాయులు కె అనీరోజ్, ఆనందరాజు, ఆదినారాయణ, మల్లికార్జునరావు, కేవీఆర్కే యాదవ్, బాబురావు, రాఘవేంద్రరావు తదితరులు పాల్గొన్నారు.